WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం అంత పెట్టుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో మేడంతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
బాగున్నాను మేడం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటే కూడా చెప్పండి మేడం.
అక్టోబర్ నెలలో ఈ ద్వాదశ రాశుల వారందరికీ కూడా సకల గ్రహాల యొక్క సంచారాన్ని పరిగణనలోకి తీసుకుంటూ, అంటే ఈ రకరకాల ట్రాన్సిట్స్ ప్రతి నెల అవుతూ ఉంటాయి కదరమ్మా. అయితే సూర్య భగవానుడి యొక్క సంచారం కన్య నుంచి తులకి వెళ్ళడము, బుధ భగవానుడి యొక్క సంచారం కూడా కన్య నుంచి తులకి వెళ్ళడము, కొన్ని కొన్ని రాశుల వారికి బుధాదిత్య యోగాలు ఏర్పడము, కొన్ని కొన్ని రాశుల వారికి లక్ష్మీనారాయణ యోగాలు ఏర్పడము లాంటివి ఈ నెలలో ప్రత్యేకంగా మనం చూడొచ్చు.
మేడం, వృషభ రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
వృషభ రాశి వారందరికీ కూడాను చాలా, అంటే మీకు చక్కగా గురుగ్రహ సంచారం మీ వీళ్ళ రాశిలోనే జరుగుతోంది రమ్మా ఇప్పటికీ కూడాను. అయితే వీళ్ళ రాశిలో జరుగుతుండగా నక్షత్రాలు మారినప్పటికీ రోహిణి నుంచి మృగశిరకు వచ్చినప్పటికీ మృగశిరలో ఆయన అక్టోబర్ 9వ తారీఖు ఆయన వక్రీకరించి బ్యాక్వర్డ్ మూమెంట్, సింపుల్గా మీకు అర్థం కావాలంటే బ్యాక్వర్డ్ మూమెంట్ అనేస్తే గొడవ లేదు, దానికి డెఫినేషన్ వేరే ఏదైనా ఉన్నా కూడాను ప్లానెటరీ వైజ్. అయితే ఇక్కడ ఏమవుతుందంటే గురుగ్రహం యొక్క అండాదండా ఉంటూనే ఉండకపోవడం చూసుంటారు. కొన్ని కొన్ని విషయాల్లో కాస్త స్తంభన, కొంచెం డిలేలు, ఫ్రస్ట్రేషన్స్కి గురై ఉంటారు. నెగటివ్ ఆస్పెక్ట్స్ బాగా బుర్రలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాంటివి ఏం వద్దు, ఇక్కడ బాగుంటుంది, ముందుకు వెళ్తారు. స్కిల్స్, కాన్ఫిడెన్స్ చాలా చక్కగా ముందుంటాయి. కాన్ఫిడెన్స్ బాగా ఇంప్రూవ్ అవుతుంది ఒక్క నెగటివిటీని పక్కన పెడితే. ఎవరికో ఏదో ఎప్పుడో జరిగిందని మనకు కూడా అదే అవుతుందని చెప్పి మనం కామ్గా కూర్చోలేం కదండి, ఏది సాధించకుండా. జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడం అయితే ఆపలేం కదా, ఆ బండి నడవాల్సిందే. ఆ ధోరణిలో మాత్రం ఎప్పుడూ వెళ్ళకండి. ఎప్పుడు కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ చాలా చక్కగా లైఫ్ని ముందుకు తీసుకెళ్ళడం, నెగటివిటీని పక్కన పెట్టడం లాంటిది మీకు చాలా ఇంపార్టెంట్. వృషభ రాశి వారందరికీ నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా ఏదైనా అయితే మీ రాశి వాళ్ళకు ఉండే ఒక విచిత్రమైన but yet very beautiful and అంటే జాలి అని కూడా నేను మిమ్మల్ని ఇది అన్నాను, కానీ ఒక ముందు చూపుగా ఒక ఏదైనా మాట చెప్పొచ్చు మీ అందరికీ అని అంటే, నెగటివిటీని బాగా తొందరలో బుర్రలో కూర్చోబెట్టుకుంటారు మీరు. అదొద్దు. అది మీ నిజంగా చెప్తున్నానండి, ఒక వర్డ్ వాడకూడదు, నేను వాడనులేండి, నాకు నెగటివిటీ అంటే ఇష్టం లేదు కాబట్టి. బట్ ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నెగటివ్ ఆస్పెక్ట్స్ని కనుక బుర్రకి ఎక్కించుకుంటే మీరు ఎక్కడో చోట జీవితంలో మేనిఫెస్ట్ చేసి కూర్చుంటారండి. లేదంటే మా జీవితంలో ఇదివరకు 10 సంవత్సరాల క్రితం అలా అయింది, మీకు తెలుసా, మీకు ఏం తెలియదు, పోనీ నాకు తెలియదు, అయ్యింది, మళ్ళీ అవుతుందని ఏంటి గ్యారంటీ?
అప్పుడు ఎప్పుడో పడవ మునిగిపోయిందని రోజు మునుగుతోందా? ప్రయాణం చేయట్లే జనం. మనకి ఎక్కాల్సిన సమయం వచ్చినా మనం ఎక్కకుండా ఉంటామా? ఆ రోజు మనకి మనకి రూల్ మార్చేసుకుంటాం కదా,
నిజం.
నిజం కదా. అది వద్దు, ఓకేనా? ఆ ఒక్కటి తీయండి, మీ జీవితాలు మారకపోతే నన్ను అడుగుదురు కానీ. అయితే ఇంకా ఇక్కడ మీకు ఏమవుతుందంటే, ఈ ప్రస్తుతానికి మీకు బాగా స్తంభనగా ఉండనివ్వండి, ఏదైనా ఇష్యూలు కాస్త ముందుకు వెళ్లకుండా వాటికి సొల్యూషన్స్ రాకుండా ఉన్నవి ఏమన్నా ఉంటే ఇక్కడ మీకు టకీమని సొల్యూషన్స్ వచ్చేస్తాయి. ఇట్లా ముందుకెళ్తారు. ఏదైనా సరే, అది వైవాహిక జీవితం కానివ్వండి, బిజినెస్లు కానివ్వండి, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కానివ్వండి, చదువులు కానివ్వండి, విదేశీ యానాలు కానివ్వండి, name it and describe it, అన్నీ ముందుకెళ్తాయి. అయితే ఇక్కడ మీకు లాంగ్ టర్మ్లో మీరు ఇన్నాళ్ళు నేర్చుకున్న స్కిల్స్ కానివ్వండి, అవన్నీ కూడా మీరు బాగా వృత్తి వ్యాపారాల్లో అమలు పరచడానికి మీకు చక్కటి మంచి సద్వినియోగపరచుకోవడానికి మంచి అవకాశాలు ఇక్కడ వస్తూ ఉంటాయి. తర్వాత కుజగ్రహం యొక్క సంచారాన్ని పరిగణనలోకి తీసుకుని వాక్కు జాగ్రత్త, ఎవరితో పోట్లాడకండి, గబుక్కున కోపం వెళ్ళబుచ్చకండి, గబుక్కున మాటల ధోరణిలో గబుక్కున దుర్భాష కానీ, ఏదైనా ఒక ఎహె అండం కానివ్వండి, చిరాకు కానివ్వండి, అలాంటివి అస్సలు వద్దు. చేదరించుకోవడం కానివ్వండి, వాళ్ళని కించపుచ్చడం కానివ్వండి, అలాంటివి వద్దు. తర్వాత ఇక్కడ అక్టోబర్ 27వ తారీఖు నుంచి ఆల్మోస్ట్ 26, 27, 28, 29, 30, 31 ఈ 5-6 రోజులు కూడాను మీకు సంకేతాలు, ఇంట్యూషన్, సిక్స్ సెన్స్, మీ లోపల అంతర్గత ఫీలింగ్స్, అంతర్గత అంటే మీ మనోభావాలన్నీ చాలా ఉత్తేజంగా ఉంటాయి. ఏదో చేద్దాము, ఏదో ఈ పని చేస్తే బాగుండు అనిపిస్తుంది, కానీ అయ్యో చేయలేదే అనిపిస్తుంది, చేసేయండి. ఆ తలంపుని చాలా చక్కగా పరిగణలోకి తీసుకోండి. మీకు ఈ నెల 2 యోగాలు చక్కగా పడతాయండి. లక్ష్మీనారాయణ యోగం 10, 11, 12 తారీఖులు, తర్వాత బుధాదిత్య యోగం 17, 18, 19. ఈ 6 తారీఖుల్లో కూడా ఫైనాన్సెస్ అనేవి చాలా చక్కగా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మీరు తీసుకునే ఏ డెసిషన్స్ అయినా సరే ఎప్పుడు తప్పుడు పోవు, చాలా చక్కగా ముందుకు వెళ్తారు. అండ్ మంచి ఆపర్చునిటీస్ కూడా వస్తాయి. ట్రావెల్ చేయడానికి ఆపర్చునిటీస్ వచ్చినా చక్కగా తీసుకోండి, మంచిది. ఆన్ సైట్ ఆపర్చునిటీస్ ఏమైనా ఉన్నా కూడా, బాస్లు ఏమైనా చెప్పినా కూడా మీరు ఇనిషియేటివ్ తీసుకుని మీరు ఏమైనా చెప్దాం అనుకున్న ఒక మాట వేద్దాము, తర్వాత మళ్ళీ ఏమైనా వస్తే వచ్చే 6 నెలల్లో నన్ను పంపమని ఆనందంగా వెళ్ళి మాట్లాడరండి. ఇబ్బంది ఏం లేదు, చక్కగా విజయం మీదే. నమస్తే.